ఇక్కడ అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. ఇక్కడ లూదియ అనే ఒక స్త్రీ ఉంది, దైవభక్తి కలిగిన స్త్రీ. అయితే ఆమె హృదయము తెరవబడలేదు. అంటే దైవభక్తి ఉంటది, ప్రార్థన చేసుకుంటారు, ప్రార్థనకు వస్తారు, కానీ వాళ్ళలో అన్నీ ఉంటాయి, కానీ ఆమె హృదయము తెరవబడలేదు. అంటే ఇంకా దేవుని యొక్క కార్యాలకు ఆమె హృదయము తెరవలేదు. అంటే బాప్తిస్మము ఆమె తీసుకొనలేదు అనమాట. అంటే రోజు ప్రార్థనకి వెళ్తుంది, చర్చికి వెళ్తుంది, వస్తుంది, వెళ్తుంది. ఆమెకే దైవభక్తి కలిగిన స్త్రీ అని పేరు వచ్చింది. అంటే భక్తి కలిగి ఉంది కానీ ఆమెలో శక్తి లేదు. మనము ప్రార్థనకు వచ్చినా దేవునికి మనము మొరపెట్టుకున్నా మన మొరలు ఆలకిస్తాడు. కానీ మనం చేయవలసినవి కొన్ని మన జీవితంలో ఉన్నాయి. అదేంటంటే ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ, అలాగే మంచిగా వ్యాపారం చేసుకుంటా ఉంది. కానీ ఆమె హృదయం అయితే తెరవబడలేదు అని చెప్పి దేవుని వాక్యం చెప్తా ఉంది అన్నమాట. అయితే ఆ రోజున పౌలు గారు అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ దేవుని వాక్యం గూర్చి మాసిదోనియా దేశంలో ఆ ప్రాంతం అంతటను అది ముఖ్య పట్టణము, రోమీయుల ప్రవాస స్థానమై ఉన్నది. ఏంటది? మాసిదోనియా పట్టణము. అక్కడ ఆమె మంచి వ్యాపారం చేసుకుంటా ఉంది, దైవభక్తి ఉంది, భక్తి ఉంది, కానీ ఇంకా భక్తి ఒక్కటే సరిపోలేదు ఆమెకి. ఆమె హృదయంలో యేసుక్రీస్తు ప్రభువుకు స్థానం లేదు. అంటే అప్పటిదాకా వాళ్ళకు తెలిసి ఉండకపోవచ్చు యేసుక్రీస్తు ప్రభు అని. అయితే పౌలు వచ్చి వాక్యం చెప్తా ఉంటే శ్రద్ధగా విని ఆమె లోబడింది అనమాట. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ముకొను తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరచెను కనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసం గలదానినని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. మేము ప్రార్థనకు వెళ్ళుచుండగా త్రోవలో దయ్యము పట్టిన సోదె చెప్పుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించి ఉన్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను. ఈమె జీవితంలో దేవుడు కార్యం చేశాడు పౌలు గారు ద్వారా. ఈమె మరి వింటా, కొన్నిసార్లు మనము వింటా ఉంటాం కానీ దాన్ని అనుసరించము. సత్యమును మనము స్వతంత్రించుకుంటే సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం అంటే ఎవరు? ఏంటి? యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని అన్నాడు. జీవము యేసుక్రీస్తే, సత్యము యేసుక్రీస్తే, మార్గము కూడా యేసుక్రీస్తే. యేసుక్రీస్తు ద్వారానే మనము పరలోక రాజ్యంలో ప్రవేశించగలము. కానీ మరి ఏ నామమున మనకు రక్షణ లేదు, కలుగదు కూడా. అలాగా ఆయన మనకు మన మధ్య నివసించి ఎన్నో శ్రమలు పొంది ఆయన మనకు ఒక రక్షణ మార్గాన్ని ఏర్పాటు చేసి ఆయన త్రోవను సరళం చేసి వెళ్ళారు. పరలోక రాజ్యము ఉన్నది. ఆ రాజ్యమునకు మనము వెళ్ళాలి అంటే కొన్ని మనము చేయవలసి ఉన్నది. మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. అలాగే ఆయన మనకు రక్షకుడని, మనల్ని విమోచించే దేవుడని మనము ఒప్పుకొని నమ్మి విశ్వసించి అంగీకరించి బాప్తిస్మము తీసుకొనవలెను. బాప్తిస్మం తీసుకుంటేనే మనకు పరలోకంలో స్థానం ఉంటది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు కూడా బాప్తిస్మం ఇచ్చి యోహాను దగ్గరికి వెళ్ళి నాకు బాప్తిస్మం ఇవ్వు అంటాడు. ఎందుకంటే నీతి యావత్తు ఇలాగా జరగాలి అంటే ఆ పరిశుద్ధుడైన దేవునికి బాప్తిస్మం ఎందుకు? కానీ ప్రతి మనుషుడు ఇలాగూ చేయాలి అని మనకు ఒక మార్గమును ఏర్పాటు చేసి వెళ్ళాడు అనమాట. అలాగా యేసుక్రీస్తు ప్రభువు మరి నీటి బాప్తిస్మమును పొందుకున్నాడు. బాప్తిస్మం ఇచ్చి యోహాను చేత బాప్తిస్మం పొందుకున్నాడు. ఎందుకంటే ఒక మనిషి పాపము వలన మనము శాపమును తెచ్చుకున్నాం. మొదటి ఆదాము వలన మనకు శాపం వస్తే, కడపటి ఆదామైన యేసుక్రీస్తు ప్రభు వలన మనకు రక్షణ వచ్చింది. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు నామంలో మనము బాప్తిస్మము తీసుకుంటామో, విశ్వసిస్తామో, నమ్ముతామో, అప్పుడే మనకు పాప క్షమాపణ జరుగుతుంది. మన పాపములు క్షమించబడినవని మనము ఒప్పుకుంటే ఆయన మనల్ని క్షమిస్తాడు. సిలువ చెంత చేరిన నాడే మన కలుషాలను కడిగివేస్తాడు. నమ్మిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష ఉంది. కాబట్టి ఏం చేయాలంటే లూదియా లాగా తన హృదయంలో దేవునికి స్థానం ఇచ్చింది. ఎప్పుడైతే పౌలు యేసుక్రీస్తు ప్రభు ఒకప్పుడైతే పౌలు నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను అని అంటాడు. ఎందుకంటే క్రైస్తవ్యాన్ని మొత్తాన్ని, క్రైస్తవులు మొత్తం లేకుండా చేయాలి, ఇది కొత్త మతము అన్నట్టుగా మరి క్రైస్తవులందరినీ చంపేస్తాడు, చిన్నపిల్లల్ని చంపేస్తాడు, గర్భిణీ స్త్రీలను చంపేస్తాడు. క్రైస్తవులు అనబడిన ప్రతి ఒక్కరిని పౌలు చాలా మందిని ప్రాణాలు తీశాడు. అయితే మళ్ళా దమస్కు వెళ్తా ఉన్నప్పుడు దమస్కు మార్గంలో పౌలును దేవుడు దర్శిస్తాడు. దర్శించి అప్పుడు గుడ్డివాడైపోతాడు. దేవుని ప్రసన్నతకు మరి గుడ్డివాడైపోయి పడిపోయి ఉంటే అప్పుడు మరలా అననీయ అనే ఆయన దగ్గరికి పౌలును వెళ్ళమని చెప్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన దగ్గర ప్రార్థన చేయించుకో, అప్పుడు నీకు కళ్ళు వస్తాయని చెప్పి దేవుడే చెప్తాడు. సౌలా సౌలా నీవు నన్ను ఎలా హింసిస్తున్నావు అంటే ఎవడు నీవు అని అంటాడు. ఎవడు నీవు అంటాడు, ఎవరు నీవు అనడు. అంత కఠినమైన హృదయం కలిగిన పౌలు ఎవడో నీవు అని అంటే అప్పుడు అంటాడు, నువ్వు హింసిస్తున్న యేసును నేను అని చెప్తాడు. అప్పుడు పౌలు తన హృదయంలో దేవుణ్ణి అంగీకరిస్తాడు, యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటాడు. ఆ తర్వాత తన జీవితం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఈడవబడ్డాడు, కొట్టబడ్డాడు, అనేక మార్లు ఆయన రాళ్లతో కొట్టబడ్డాడు, అనేక మార్లు హింసించబడ్డాడు, బెత్తములతో కొట్టబడ్డాడు, చాలా హింసలు పొందుకుంటాడు. పలుమార్లు వస్త్రహీనుడిగా సముద్రంలో ఉంటాడు. అయినా కూడా ఆయన దేవుడిని మాత్రము విడిచిపెట్టలేదు. అలాంటి సమయంలో పౌలు వచ్చి నేను యేసుక్రీస్తు ప్రభును, నాతో మాట్లాడాడు యేసు ప్రభు అని మరి యేసయ్య గురించి చెప్తా ఉన్నప్పుడు లూదియ తన హృదయంలో చేర్చుకుంది, ఆయనను అంగీకరించింది. అప్పుడు ఆమె ఇంటి వారందరూ కూడా రక్షించబడతారు. అంతకు ముందు అయితే యూదా మతంలో ఉండుండొచ్చు వాళ్ళు, అయితే యేసుక్రీస్తు ప్రభు వారికి తెలీదు. అయితే పౌలు వచ్చి చెప్తా ఉన్నప్పుడు లూదియ తన హృదయాన్ని తెరిచిందనమాట. అలాగా మనము మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అప్పుడు మనము మన ఇంటి వారందరినీ కూడా రక్షణ పొందుకుంటాము. అలాగా సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. యోహాను సువార్తలో మనము చూసినట్లయితే సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మన పాపములు పైకి భక్తి కలిగిన వారులాగా నటిస్తా ఉన్నారు ఈ పరిసయ్యులు. అయితే సున్నము కొట్టిన సమాధులు అంటాడు దేవుడు. అయితే మనము పైకి బాగానే కనపడతాం, కానీ కొన్నిసార్లు మన హృదయంలో నీతి ఉండదు, శాంతి ఉండదు, మరి యథార్థత ఉండదు. అయితే అట్లాంటి స్థితిలో దేవుడు మనల్ని పై రూపాన్ని లక్ష్యం చేయడు, కానీ అంతరంగాన్ని లక్ష్యం చేస్తాడు. మన అంతరంగంలో నీతి కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి, సత్యమును అనుసరించాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు సమాధానమును దయచేస్తాడు. ఈ పరిసయ్యులకైతే లోపల పరిశుద్ధత లేదు, కానీ పైకి మాత్రం చాలా భక్తి కలిగిన వారిలాగా కనపడతారు అనమాట. అందుకంటాడు దేవుడు, మీరు సున్నం కొట్టిన సమాధులు అంటాడు. సమాధి పైకి ఎంత నీట్గా అందంగా చాలా బాగుంటది కదా, తెల్లగా. ఈ రోజుల్లో అయితే అక్కడ ఆనందపేటకి వెళ్తే సూపర్ ఉన్నాయి సమాధులన్నీ, టైల్స్ వేసి చాలా నీట్గా కనిపిస్తాయి. కానీ లోపల ఎలా ఉంటది? లోపల శుభ్రంగా మంచి సువాసన వచ్చిందా? కంపు కొడుతుంది అనమాట. అయితే అలాంటి స్థితిలో ఉన్నారు మీరు అని చెప్తారు. అయితే మన జీవితంలో అలాంటి స్థితి ఉండకూడదు అనమాట. ఏం చేయాలంటే మనము యేసుక్రీస్తు ప్రభు యందు భయము భక్తి కలిగి దేవుడు చూస్తున్నాడన్న భయంతో మనము పరిశుద్ధంగా యథార్థంగా బ్రతికినప్పుడు మనల్ని స్వతంత్రులుగా చేస్తాడు. ఈ లోకం మీద, పాపం మీద, మరి మన పరిస్థితులన్నిటి మీద ఎంత కష్ట క్లిష్ట పరిస్థితులైనా సరే దేవుడు మనకి జయమును దయచేస్తాడు, మనల్ని స్వతంత్రులుగా చేస్తాడు. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకటే దేవునికి భయపడితే చాలు. తప్పు చేస్తే తల వంచాల్సి వస్తుంది, తప్పు చేయకపోతే ధైర్యంగా తలెత్తుకొని నడుస్తాం. కాబట్టి మన జీవితంలో మనము తప్పు చేయకూడదు, అబద్ధము ఆడకూడదు. అప్పుడు మనము ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు అట్టి పరిస్థితుల నుండి మనకు జయమును ఇస్తాడనమాట. అందుకని లూదియ తన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుకు స్థానం ఇచ్చి పౌలు చెప్పిన మాటలకు లోబడి మరి బాప్తిస్మము తీసుకొని వారిని వారి ఇంట చేర్చుకొని అప్పటి నుండి దేవుని పరిచర్యలో పాలు పంపులు పొందుకుంది. ఆమె చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది అనమాట పౌలు గారికి, వాళ్ళ సేవకి మరి ఎంతో సహాయం పడుతుంది లూదియ. లూదియ వ్యాపారస్తురాలు అనమాట. మనము మన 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 ధనమును హెచ్చించాలి దేవుని కోసం, సమయాన్ని ఇవ్వాలి, డబ్బును ఇవ్వాలి, మనల్ని కూడా దేవునికి ఇవ్వాలి. అప్పుడు మన జీవితంలో దేవుడు మనల్ని బట్టి ఆయన మహిమ పొందుతాడు అనమాట. మన జీవితంలో దేవునికి ఇస్తే మన జీవితాల ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం.
మనుషుల పోలికగా పుట్టి తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయ తాను తగ్గించుకొనెను.
ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాళ్ళు యేసు నామమందే వంగునట్లును, ప్రతి వాని నాలుకాయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను.
ప్రతి నామమునకు పైనామము
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు ఎలా ఉన్నాడు? మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. తను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మన జీవితంలో కూడా మనము రిక్తులమైపోవాలి. మనము అతిశయించకూడదు. అతిశయము మనలో ఉండకూడదు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు కూడా మన పోలికగా, అంటే మనం ఏమైపోయాము? ఆదాము వలన మనము పాపమైపోయాము. మనము పాపంలోనే నన్ను నా తల్లి కనింది, నేను పాపంలోనే పుట్టాను అని చెప్పేసి యోబు ఒప్పుకుంటాడు అనమాట. అందుకని మనము పాపంలోనే పుట్టిన వారము, పాపంలోనే పెరిగిన వారము, పాపలోకంలో ఉన్న వారము. యెషయా అంటాడు, నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన ప్రజల మధ్య నివసించువాడను, కాబట్టి జనుల మధ్యలో నివసించువాడను. కాబట్టి నన్ను కాల్చెయ్యా, నన్ను పవిత్రపరచయ్యా, నన్ను కడుగయ్యా అని అంటాడు. నా కోసం ఎవరు వెళ్తాడంటే నేనున్నానయ్యా, నేను వస్తానయ్యా, నేను ఉంటానయ్యా అని చెప్పి నన్ను పంపించయ్యా అని అంటాడు. అందుకని మన జీవితంలో కూడా మనం ఏ విషయంలో కూడా అతిశయించకూడదు. అతిశయం అనేది మనలో వస్తే మనకు పతనమే. ఎందుకంటే తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. అందుకని మన జీవితంలో ఎప్పుడైనా సరే ఎన్ని ఉన్నా, ఏమున్నా, ఏం లేకపోయినా సరే మనల్ని మనము దీనులుగా తగ్గింపు కలిగిన మనసుతో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఉన్నత స్థితిలో ఉంచుతాడు. మనం ఉన్నత స్థితిలో అందరి మెప్పు పొందుకోవాలన్నా, దేవుని మెప్పు పొందుకోవాలన్నా, మనుషుల మెప్పు పొందుకోవాలన్నా మనకేం కావాలి?
దీనత్వము కావాలి, తగ్గింపు కావాలి. ఇక్కడ కూడా యేసయ్య తను తాను తగ్గించుకొని పరలోకం మనమైతే ఉంటామా? అసలు దిగుతామా? మనకు ఒక మంచి సింహాసనం ఇచ్చారనుకో, దిగడానికి ఇష్టపడతామా? అసలు ఇష్టపడము. ఆ ప్లేస్ని వదులుకోవడానికి ఇష్టపడము. కానీ యేసుక్రీస్తు ప్రభు పరలోకాన్ని విడిచి మన కోసం వచ్చాడు. ఎందుకంటే మనల్ని పరలోకానికి తీసుకెళ్ళడానికి. అందుకని మన జీవితంలో ఏం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభువుకు మనము ప్రథమ స్థానము ఇవ్వాలి. లూదియ కూడా తన హృదయంలో ప్రథమ స్థానం ఇచ్చింది. అలాగే యెషయా కూడా తన జీవితంలో దేవునికి ప్రథమ స్థానము ఇచ్చాడు. ఎందుకంటే నన్ను కడుగయ్యా, ఎందుకంటే అపవిత్రమైన స్థలములలో అపవిత్రమైన హృదయంలో దేవుడు నివాసము చేయుడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధతను కోరుకునే దేవుడు. అందుకని మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. సత్యమునే పలకాలి కానీ అబద్ధమును మనము పలకకూడదు. అబద్ధమునకు జనకుడు ఎవరు? సాతానుడు. అబద్ధం ఆడించేవాడు సాతానుడు. కాబట్టి సాతాను మాట విందామా, యేసయ్య మాట విందామా? యేసయ్య మాట వినాలి. యేసయ్య మాట వింటే మనకు దీవెన, యేసయ్య మాట వింటే మనకు ఆశీర్వాదం, యేసయ్య మాట వింటే మనకు స్వస్థత, యేసయ్య మాట వింటే మనకు మంచి పేరు, ఘనత దేవుడు ఇస్తాడు. అదే సాతాను మాట వింటే మనకు అపజయము, తర్వాత అందం ఉండదు. ఎందుకంటే నల్లగా ఉంటది మన ముఖం, ఎందుకంటే దుఃఖంగా ఉంటాం. అదే యేసయ్య ఉంటే దుఃఖము ఉండదు. ఎందుకంటే అది ఒక ధైర్యము మనలో ఉంటది. ఎందుకంటే నా దేవుడు నాకున్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా దేవుడు నాకు మేలు చేసే దేవుడు ఉన్నాడని ఆయనకు చెప్పేసి మనం ప్రశాంతంగా నిద్రపోవచ్చు కదా. తన ప్రియులు నిద్రించుచుండగా యెహోవా వారికి ఇస్తా ఉన్నాడు. నిద్ర లేకుండా ఎవరైనా ఉన్నారా రాత్రులు? నిద్ర లేని వాళ్ళు ఎవరంటే సాతాను హృదయంలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. కానీ యేసయ్య బిడ్డలకైతే అన్ని ఆయనతో చెప్పేసుకొని హ్యాపీగా పడుకొని నిద్రపోతాం. భయం అనేది మనకు ఉండదు. ఎందుకంటే దేవుడు మనకు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని దావీదు అంటున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయానికి భయపడను. నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరిస్తుంది, మళ్ళా నా ప్రాణానికి త్రాణ పుట్టిస్తుంది, అంటే నెమ్మదిని దయచేస్తుంది. ఎందుకంటే దేవుని మీద మనము మన ప్రాణము ఆయన చేతిలో పెట్టినప్పుడు ఆయన మనకు శాంతి, సమాధానము, నెమ్మదిని అనుగ్రహించే దేవుడుగా మనకు ఉన్నాడు. అందుకని మన జీవితంలో ఫస్ట్ యెషయా లాగా మనము దేవునికి ప్రార్థన చేయాలి. యెషయా నన్ను కాల్చెయ్య, నా పెదవులను కాల్చెయ్య, నేను అపవిత్రుడనైనా, అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన జనుల మధ్యలో నివసించేవాడను నేను, నన్ను పరిశుద్ధపరచు అని చెప్పి యెషయా అడిగినప్పుడు యెషయాను దేవుడు మరి కాల్చి ఆయన కోసము పంపిస్తాడు. అందుకని మనం కూడా మన జీవితంలో ఒక సాక్ష్య జీవితం కలిగి ఉండాలి. మనం చెప్పవసరం లే, కానీ మనమే ఒక సాక్షిగా ఉండాలి. మన ప్రవర్తనే, మన సత్క్రియలే మనకు, మన క్రియలను బట్టి, మనము చూపించే ప్రేమను బట్టి, ఆమె సత్క్రియలను బట్టి ఆమెకు ఘనత వస్తుంది, కొనియాడబడుతుందని మరి సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో ఉంది. కాబట్టి మనము ఒక సత్ప్రవర్తన కలిగి ఉండాలి అంటే ఏంటి సత్ప్రవర్తన? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటము, ఆయన వాక్యములు చదువుకోవటము, ప్రార్థన చేసుకోవటము, ఒక పరిశుద్ధమైన జీవితం కలిగి ఉండాలి. పరిసయ్యుల్లాగా పైకి భక్తి కలిగిన వారి వలె ఉండకుండా లోపల శక్తి ఉన్న వారి వలె కనపడాలి. లోపల శక్తి ఉంటే ఏం చేస్తాము? దేవుని మీద ఆశ పెట్టుకుంటాం, ప్రార్థనకు వస్తాం, మంచి ప్రవర్తన కలిగి ఉంటాం, అందరికీ మేలు చేస్తాం, సహాయం చేస్తాం, అందరినీ ప్రేమిస్తాం. అట్టి ప్రేమ కలిగిన హృదయం కలిగి మనము ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు ప్రేమమయుడు, ప్రేమ స్వరూపి. ఆయన ఏం చేస్తున్నాడు? గుడ్డి వాళ్ళకు కళ్ళిచ్చాడు, మూగ వాళ్ళకు నోరిచ్చాడు, చెవిటి వారికి చెవులు ఇచ్చాడు, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చాడు. అలాగా అవసరతలో ఉన్న వారందరికీ మేలు చేస్తూ వచ్చాడు. మనం కూడా అవసరతలో ఉన్న వారికి మేలు చేయాలి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వాళ్ళని వెళ్ళి పరామర్శించాలి, వాళ్ళను ఆదుకోవాలి అన్నమాట. అలా చేసినప్పుడు మనకు మేలు కలుగుతుంది, దేవుడు ఇష్టపడతాడు. అలాంటి ప్రవర్తన మనకు అవసరమై ఉన్నది. అలాగా యేసుక్రీస్తు ప్రభు తను తాను తగ్గించుకోవటం వలన ఈ యొక్క దేశంలో, అంటే ఈ ప్రపంచంలోనే అన్ని నామముల కంటే పైనామము కలిగిన వాడుగా ఆయనకు హెచ్చించబడిన నామముగా ఉన్నది. ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. అలాగే ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు ప్రభువు దేవుడని ఒప్పుకుంటాడంట. అప్పుడు ఒప్పుకుంటే, యేసయ్య వచ్చినప్పుడు ఒప్పుకుంటే ఏం లాభం లే, ఇప్పుడే ఒప్పుకోవాలి. యేసయ్య వచ్చినప్పుడు ఒప్పుకుంటే ఆయనే దేవుడు, ఆయనే దేవుడు, ఆయనే దేవుడు అంటారు. అప్పుడు ఎవరికి రక్షణ? అప్పుడేం రక్షణ ఉండదు. వస్తారు యేసయ్య వచ్చినప్పుడు ఆయన నమ్ముకున్న బిడ్డలందరూ పైకి వెళ్ళిపోతారు, నమ్మని వారందరూ కింద ఉంటారు. అప్పుడు శ్రమల కాలం వస్తుంది, అప్పుడు అన్ని శ్రమలే ఇంకా. అయితే దేవుని నమ్ముకున్న బిడ్డలు పైకి వెళ్ళినాక ఆకాశంలో విందు జరుగుతుంది అనమాట. ఆ విందులో మనం పరిపాలన చేయాలి, విందులో మనం విందును అనుభవించాలి అంటే ఈ లోకంలో దేవుని మాటలు విని లూదియ తన హృదయంలో దేవునికి స్థానం ఇచ్చినట్టుగా మనం కూడా మన హృదయంలో దేవునికి స్థానం ఇచ్చి పరిశుద్ధంగాను సత్యమును అనుసరించితే మనల్ని సత్యము స్వతంత్రులుగా చేస్తుంది. అలాగే సత్యము యేసుక్రీస్తు ప్రభు అయినాడు. యేసుక్రీస్తు ప్రభు నందు విశ్వాసం ఉంచి ప్రతి వాడును నీతి మార్గంలో నడవాలి, సత్య మార్గంలో నడవాలి, పరిశుద్ధంగా జీవించాలి. ఇలాంటి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క శాంతి, సమాధానము, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనల్ని హెచ్చుగా చేస్తాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు. కాబట్టి మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుకు స్థానం ఇచ్చి ఒక మంచి క్రైస్తవ జీవితము, క్రీస్తుని పోలి నడుచుకునే జీవితం మనం కలిగి ఉండాలని లూదియ తన హృదయం అంతటితో, తన కుటుంబం అంతటితో, తన ప్రజలకు ఎలాగూ దేవుని సేవకులకి నా దగ్గర ఉండండి అని చెప్పి వాళ్ళకు స్థానం ఇచ్చింది. అలాగే మనం కూడా పరిచర్య చేసేవారిగా కూడా ఉండాలి. దైవజనులకు మనము ఆతిథ్యం ఇచ్చేవారుగా ఉండాలి. దేవుని పిల్లలకు మనము ఆతిథ్యం ఇచ్చేవారుగా ఉండాలి. సహాయంగా అవసరమైన వారికి మనము సహాయం చేసేవారిగా ఉండాలి. ఈ పనులు చేస్తూ మన జీవితంలో హెచ్చును అనుభవించుదుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.